హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? ఈరోజు ఈ వీడియోలో నేను టైలర్స్కి ఉపయోగపడే ఒక టిప్ అనేది షేర్ చేస్తున్నానండి. అదేంటంటే చిన్న చిన్న టైలర్స్ అండి, అది కూడా ఇంట్లో ఉండి వర్క్ చేసుకునే వాళ్ళు. పెద్ద పెద్ద వాళ్ళు ఇవన్నిటిని కూడా పట్టించుకోరు కదండి. నేను చిన్న చిన్న టైలర్స్ ఇంట్లో ఉండి టైలరింగ్ చేసుకునే వాళ్ళకి ఈజీగా ఉపయోగపడే టిప్ అనేది షేర్ చేస్తున్నానండి. అదేంటంటే మనం పంజాబ్ డ్రెస్సులు అవి స్టిచ్చింగ్ చేస్తాం కదండి. స్టిచ్చింగ్ చేసినప్పుడు సైడ్న క్లాత్ అనేది వేస్ట్గా మిగిలిపోతుందండి. అది కూడా ఎలాగంటే వాళ్ళు హ్యాండ్స్ మాకు హ్యాండ్స్కి లైనింగ్ వేయొద్దు, మామూలుగానే స్టిచ్చింగ్ చేసేసేయండి అన్న చెప్పిన వాళ్ళకి మాత్రమే ఈ విధంగా క్లాత్ అనేది ఎగస్ట్రా మిగులుతుందండి. ఆ ఎగస్ట్రా మిగిలిన క్లాత్ అంటే మనం వాళ్ళు రెండు మీటర్ల క్లాత్ తెస్తారు కదా, అది రెండు మీటర్లు ఉంటుందండి. ఆ ఎగస్ట్రా మిగిలిన క్లాత్ను మనం ఈ విధంగా కట్ చేసేసేసుకుని టూ సైడ్స్ కూడా మనం మనం కనుక ఉపయోగించుకున్నట్లయితే ఇవనేది శారీస్కి ఫాల్స్కి అలా ఉపయోగపడతాయండి. చూడండి, ఇవైతే రెండు మీటర్లు ఉన్నాయి ఈ క్లాత్ని. అటు చివర కూడా ఎడ్జెస్ పీసులు పీసులుగా వచ్చినాయండి. ఆ పీసులు కూడా కట్ చేసేసుకోవాలి. ఇదైతే నేను పాలిస్టర్స్ పాలిస్టర్ డ్రెస్సులు కుట్టానండి. అంటే క్రేప్ డ్రెస్సులకి వాళ్ళు పాలిస్టర్ లైనింగ్ తీసుకొచ్చుకున్నారు. ఈ విధంగా కనుక పాలిస్టర్ లైనింగ్ అయితే ఇప్పుడు చాలామంది పాలిస్టర్ ఫాల్స్ వేయండి అని నన్ను అడుగుతున్నారండి. అటువంటప్పుడు మనకి ఈ విధంగా ఇవి ఇట్లాంటివి స్టిచ్చింగ్ చేసినప్పుడు మనం డ్రెస్సులకి స్టిచ్చింగ్ చేసినప్పుడు మిగిలిపోయిన క్లాత్ను ఈ విధంగా మనం ఫాల్ ఎంత సైజు కావాలో అంత సైజు కనుక కుట్టుకున్నట్లయితే, ఇదైతే రెండు సైడ్ల కుడుతున్నానండి నేను. కొన్ని కొన్ని అయితే రెండు సైడ్లు అవసరం లేదు, వాళ్ళు ఆల్రెడీ ఎడ్జ్ ఎడ్జ్ వస్తుంది కదా, ఆ ఎడ్జ్ నీట్గా ఉన్నట్లయితే దాన్ని అదే విధంగా ఉంచేయచ్చండి. లేదు ఆ ఎడ్జ్ బాగా పీసులు అవి వచ్చేసి ఉన్నట్లయితే మనం రెండు పక్కల కూడా మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో కట్ చేసేసుకుని ఫాల్ అనేది స్టిచ్చింగ్ చేసేసుకోవచ్చండి. మనకి స్టిచ్చింగ్కి కాటన్ డ్రెస్సెస్ వచ్చినా సరే, పంజాబీ డ్రెస్సెస్ లేదా క్రేపీ వచ్చినా సరే సైడ్ అనేది క్లాత్ అనేది ఉంటుందండి. వాళ్ళు హ్యాండ్స్కి మాకు లైనింగ్ వేయొద్దు అంటేనే ఉంటుంది. అది కూడా వాళ్ళు సన్నగా ఉన్న వాళ్ళు అయితేనే మనకి క్లాత్ అనేది మిగులుతుందండి. అలా వచ్చిన క్లాత్ను ఈ విధంగా మనం మనకి ఎంత సైజులో కావాలో అంత సైజులో ఫాల్ అనేది రెడీ చేసేసుకోవచ్చండి ఈజీగా. చూడండి, ఈ విధంగా మనం రెండు పక్కల కూడా కుట్టేసుకున్నట్లయితే ఆ పీసులు అనేవి రాకుండా ఉంటుందండి. నాకు స్టిచ్చింగ్కి డ్రెస్సులు అనేది ఎక్కువగానే వస్తాయండి, పంజాబీ డ్రెస్సులు. చూడండి, వాటిలో ఎక్కువగా మిగులుతో ఎక్కువ అంటే ఎక్కువ ఏం మిగలదండి, ఏదో కొంచెం సన్నగా ఉన్న వాళ్ళ దగ్గరే కొంచెం క్లాత్ అనేది మిగులుతుంది.
చూడండి, ఆ విధంగా వచ్చిన మనం కట్ చేసిన క్లాత్ను ఇంకా ఈ విధంగా నేను అనే ఫాల్ అనేది రెడీ చేసుకుంటున్నానండి. ఎవరైనా ఫాల్ ఎక్స్ట్రా ఫాల్ అడిగినప్పుడు ఉపయోగపడుతుంది, ఆ ఫాల్ కలిసినప్పుడు ఉపయోగపడుతుంది, లేదా మనకు అవసరమైనప్పుడు ఈ విధంగా ఫాల్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మనకు కూడా ఉపయోగపడతాయండి. ఏ కలర్ వచ్చినా సరే ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకుని మనం పక్కన పెట్టుకున్నట్లయితే శారీస్కి ఫాల్ వేయటానికి అనేది ఉపయోగపడతాయండి. చూడండి ఏ విధంగా స్టిచ్చింగ్ అనేది అయిపోయింది. చూడండి, నేను ఈ ఫాల్స్ అన్నీ కుట్టానండి. ఇప్పుడు చివర ఎడ్జెస్ కూడా కుట్టేసేసుకోవచ్చండి. మనం ఎలాగో హోల్డ్ చేసి పెడతాం కుడతాం కదండి, ఫాల్ అనేది జిగ్జాగ్ చేస్తాము. అది ముందుగానే ఈ విధంగా హోల్డ్ చేసేసి చివర అంచు కూడా ఈ విధంగా కుట్టేసేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా ఫాల్స్ అనేది రెడీ చేయడం జరిగిందండి. ఈ విధంగా అన్ని ఎడ్జెస్లు కూడా కుట్టేసేసుకోవచ్చు. ఎలాగో మనం జిగ్జాగ్కి మడత పెట్టే కుడతాము, కుట్టినా పర్లేదు కుట్టపోయినా పర్లేదండి. చూడండి, ఈ విధంగా ఫాల్స్ అనేది రెడీ చేసేసుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుందండి. చూడండి, thank you thank you so much అండి.